నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ ప్రజలను నిరుద్యోగుల ఆత్మ బలిదానాలతో అధికారంలోకి వచ్చి దళితుని ముఖ్యమంత్రిని చేసి రాష్ట్రానికి కాపలా కుక్కగా ఉంటానని చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే తల నరుక్కుంటా అన్న మాటలు గుర్తుకు రాలేదా అని కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ నేతలు ఘాటుగా విమర్శించారు. సిద్దిపేట జిల్లా ములుగు మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డిపై బాల్కసుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆయన చిత్రపటాన్ని దగ్ధం చేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వంపై నమ్మకం లేకనే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారని, గత పదేళ్లలో కేసీఆర్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టారో ప్రజలకు వివరించాలని వారు డిమాండ్ చేశారు. దళిత ముఖ్యమంత్రి, దళిత బంధు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పథకాలను రాష్ట్రంలో ఎక్కడ అమలు చేశారో తెలపాలన్నారు. టీఆర్ఎస్ నేతలు అధికారం కోల్పోయినప్పటికీ ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉన్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ నేతలపై విమర్శలు చేస్తే సహించేది లేదని కాంగ్రెస్ నేతలు ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో ములుగు మండలాధ్యక్షుడు శ్రీనివాస్ గుప్తా, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నువ్వు రూలింగ్ ఉన్నప్పుడు దళితులకు ఏం చేపించినావు? మీ సీఎంతో, ఈ కేటీఆర్తో ఏం చేసినావు? వాళ్ళ మోచేతి నీళ్ళు కూడా దళితులకు ఒక కనీసం నువ్వు చేసే ఒక ఇందిరమ్మ పథకం దళితులకు ఈయనలేదు, దళిత సీఎం దళిత బంధువులు అంటే ఈయనలేదు, దళిత సీఎం అంటే ఈయన సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు ప- పదవి పోగానే నీకు అంత అహంకారం వచ్చిందా? ఆ, రేవంత్ అన్న ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క క్యాస్ట్ వానికి మంత్రి పదవిలో స్థానం ఇచ్చిండు. నీకు కనీసం నీ శాతం ఒక మంత్రి తెచ్చుకున్న శాతకాలం నీకు ఇవాళ రేవంత్ అన్న స్థాయి అనేది నీకు చేతనైతే నువ్వు పోయి మీ సీఎంను, మీ హరీష్ రావును, కేటీఆర్ పోయి కొట్లాడు. అయ్యా మీ తప్పు చేసినావు రేవంత్ అన్న కరెక్ట్ చేసిన చెప్పాడు కాలు మొక్కు నువ్వు. కానీ మాత్రం మా ఓ, రేవంత్ అన్న దళితుల కోసం పనిచేస్తుంటే ఆయన విమర్శ స్థాయి అనేది. నీ బతుకు ఎక్కడ, నువ్వు ఎక్కడ ఆలోచన చేసుకో. ఖబర్దార్ మల్కా సుమన్, ఖబర్దార్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు.
చెన్నూరు ప్రజలు వాస్తవానికి హండ్రెడ్ పర్సెంట్ నీకు ఓటుతోని బుద్ధి చెప్పారు. ఇప్పుడు కనీసమైన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లిని revanthreddy కష్టపడి ఇవాళ వీళ్ళు చేసిన బినామీలు, కొడుకు, అల్లుడు, వాళ్ళ మామ, వాళ్ళ బిడ్డ మొత్తం కుటుంబ పాలనకు రేవంత్ అన్న బుద్ధి చెప్తుండు. ఇలా అందరు చెప్తున్నారు, మీడియా వాళ్ళు ఎవరు కానీ లక్షల ఎకరాలు ఏడికేలు వచ్చింది, లక్షల ఎకరాల గురించి మాట్లాడు, న్యాయం ధర్మం నీకు ప్రజల మీద సోకుంటే. కానీ చెన్నూరు ప్రజలు నీకు బుద్ధి చెప్పిరు ఓటుతోని, ఇంకా నీకు ఇంకా బుద్ధి రాదా? ఇంకా నువ్వు ఆయనతో చెప్పు కొట్టేది చెప్తాం కొడుతాడు రేవంత్ అన్న. రేవంత్ అన్న ఇవాళ దేవుడు తెలంగాణ స్టేట్కు. ఆయన వచ్చుట్ల కనీసమైన తెలంగాణ స్టేటు ఇలా సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ తల్లి ఇలా పేరు నిలబెట్టిండు. ఏమైంది చూడు, ఇప్పుడు ఆరు పథకాలు పెట్టినాం, రెండు రోజులు కాలే, ఇలా రెండు పథకాలు అయిపోయినాయి, ఇంకా రెండు మూడు పథకాలు ఇస్తాం కాడున్నాం. ఇలా కేటీఆర్ కొట్టు ఏమంటున్నాను, ఇలా కనీసమైనా నాకు అవిలే ఇవిలే నాకు చెప్పు అంటే ఇలా హరీష్ రావు ఇలా సంగారెడ్డిలో మీటింగ్ పెట్టిండండి. ఏమంటుండు, ఇలా ఆరు పథకాలు ఎప్పుడు ఇస్తావు, ఇంకెప్పుడు ఇస్తావు, వంద రోజులు మేము టైం చెప్పినాం, వంద రోజులు మాకు కానే కాలే, నువ్వు ఉరుకులాడి ఇప్పుడు నువ్వు కనీసమైన తిన్మారు మళ్ళీ అని చెప్పిండు. లక్షల ఎకరాలు బినామీ చేసినావు అన్నారు. ఈ సోమేశ్వర్ కుమార్ విఐపి ఇప్పుడైనా హెచ్ఎండి మంత్రి అందరు కలిసి ఏం చేసారు వాళ్ళు? వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇరవై ఐదు ఎకరాలు చేసారు. అటువంటిది మాట్లాడు స్విచ్.
ఏమైనా తప్పు చేసిరు ఏమన్నా? ఇంకా కాంగ్రెస్ వాళ్ళ కనీసం ఒక సంవత్సరం టైం ఇస్తే ఏమి ఇస్తారు ఏమి ఇల్లని చెప్పాలి. నువ్వు చెప్పవలసిన అవసరం లేదు. మా కాంగ్రెస్ రైతులు ఇందిరమ్మ రాజ్యము సోనియా గాంధీ నాయకత్వంలో రేవంత్ అన్న సీఎం ఆయన ఆధ్వర్యంలో ఏం చెప్పాలో ప్రజలు చెప్తారు. ప్రజలు మీకు బుద్ధి చెప్పారు, చెన్నూరు గ్రామ ప్రజలే బుద్ధి చెప్పారు. నువ్వు రేవంత్ అన్న అంత పెద్ద మాట అనవలసిన నీకు అవసరం లేదు. అది నీకు న్యాయం కూడా ధర్మం కాదు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు.